అందరికీ నమస్కారం. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను. నేను మీ వెంకటేశ్వర్లు. telugu రాష్ట్రాల్లో హెలికాప్టర్ని చూస్తే ప్రయాణం అంటే, హెలికాప్టర్ మీద ప్రయాణం చేయాలంటే వణుకు పుట్టించే పరిస్థితులు ఈ రాష్ట్రంలో చాలా సంఘటనలు జరిగాయి. హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన జిఎంసి బాలయోగి, అదేవిధంగా నటి సౌందర్య, అదేవిధంగా మనం ఎప్పటికీ మర్చిపోలేని 2009 సంఘటన, ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడన్న వార్త ఈరోజు telugu ప్రజలు మర్చిపోలేరు. అంతటి భయానకమైనటువంటి అనుభవం ఉన్నప్పటికీ అటువంటి విషాదకరమైనటువంటి సంఘటనలు telugu రాష్ట్రాల్లో జరిగినప్పటికీ మరో హెలికాప్టర్ telugu రాష్ట్రంలోకి వస్తున్న సందర్భంగా కూలిపోవటం చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. అనుభవాల దృష్ట్యా అప్రమత్తతగా ఉండవలసినటువంటి అధికారులు ఏం చేశారు? ఎందుకు మరోసారి హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకుంది? మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన ప్రయాణానికి సిద్ధం చేయాలని ఒక హెలికాప్టర్ని తీసుకొస్తున్నారు. ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఫ్యూయల్ నింపుకొని అక్కడి నుంచి అమరావతికి హెలికాప్టర్ రావాల్సి ఉంది. ఇంకా హైదరాబాద్ చేరకముందే ముంబై నుంచి వస్తున్నటువంటి హెలికాప్టర్ పూణే వద్ద నేల కొరిగి ధ్వంసమైందంటే ఈ విషయంలో ఏం జరుగుతుందా అన్నది అందరికీ మదిలో దొలిచేస్తున్నటువంటి ప్రశ్న. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి భద్రత కోసం తెలుగుదేశం వర్గాల్లో తీవ్ర ఆందోళన నెలకొన్నది. తెలుగుదేశం వర్గాలు ఎవరిని కదిపినా బాబు గారు జాగ్రత్త, దీని వెనుక ఏదో ఉంది అనే ఆలోచన ప్రతి తెలుగుదేశం కార్యకర్త మనసులో బలంగా ఉంది.
ఇంతకీ ఏం జరిగింది? ఆ వివరాలన్నీ మనం మాట్లాడుకునే ముందు మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మంది మన ఛానల్ని చూసేలా మీరందరూ సహకరించండి. రైట్, ఇప్పుడు మనం మామూలుగా మాట్లాడుకుంటే రోడ్డు మీద వెళ్తున్నటువంటి బైకు, దానికి ఓ లైఫ్ టైం ఉంటుంది. లైఫ్ ట్యాక్స్ కట్టించుకుంటారు. 12 ఏళ్ల పాటు ఒక బైక్ని పరిశ్రమలో మ్యానుఫ్యాక్చర్ అయినప్పటి నుంచి 12 ఏళ్ళు దాని తాలూగా లైఫ్. ప్రతి వస్తువు, ఒక యంత్రమే కాదు, వాహనమే కాదు, ఏ వస్తువుకైనా కాలంతో పాటు డిప్రియేషన్ అనేది ఒకటి ఉంటుందా లేదా? ఇది కామన్ సెన్స్, ఇది అందరికీ తెలిసిన విషయం. ఇన్నాళ్ళు ఉంటుంది అంట. మనం ఒక వస్తువు కొంటే వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. దాని తర్వాత మనం మన్నిక దాని తాలూకా లైఫ్ ఇంతకాలం వస్తుంది అనే ఒక అంచనా ఉంటుంది. ఒక వాహనానికి ఒక అంచనా ఉంటుంది. అలాగే హెలికాప్టర్కి తర్వాత మనం డిస్కషన్ వస్తుంది. ఇప్పుడు ఇది గుర్తు పెట్టుకోవాల్సింది, హెలికాప్టర్ ప్రముఖులకు ఏర్పాటు చేయాలంటే కనీసం 10 ఏళ్ల లోపు సర్వీస్ చేసినటువంటి హెలికాప్టర్ని ప్రొవైడ్ చేస్తారు. అంతకంటే ఎక్కువ కాలం అది పనిచేసి సర్వీస్ చేసినటువంటి హెలికాప్టర్ని ప్రముఖులకి ప్రయాణాల నిమిత్తం వాటిని ఉపయోగించరు. ఇది ఫస్ట్ ఉపయోగించ అంటే కనీసం భద్రతా ప్రమాణాల్లో మొదటి అంశంగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమైంది, ముంబై నుంచి చంద్రబాబు ప్రయాణం కోసం ఏర్పాటు చేసినటువంటి వస్తున్నటువంటి ఆ హెలికాప్టర్ 16 ఏళ్ళు, 2008 మోడల్. అది హెలికాప్టర్ 2008 మోడల్. 2008 నుంచి ఇప్పటి వరకు సేవలు అందించి అలసిపోయి వృద్ధాప్యానికి వచ్చింది అది. అలాంటి హెలికాప్టర్ని ఒక ముఖ్యమంత్రికి, అది Z+ security ఉన్నటువంటి, నేషనల్ సెక్యూరిటీ Z+ security ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రయాణం కోసం కేటాయించినటువంటి హెలికాప్టర్ ఎలాంటిది అయి ఉండాలి, ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించి ఉండాలి? ఇటువంటివన్నీ ఏవి కాకుండా 16 ఏళ్ళు సర్వీస్ చేసినటువంటి ఒక హెలికాప్టర్ని ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఎన్ఎస్జి భద్రతలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రయాణించడానికి ఏర్పాటు చేసిన హెలికాప్టర్కి ఎటువంటి భద్రత అంశాలను పరిశీలించవలసి ఉంది? మరి దీనికోసం ఏంటి భద్రతా లోపం జరిగిందా లేకపోతే ఏంటా అన్న విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలన్నీ ఆలోచించుకున్నాక అది మీరే నిర్ణయించాలి. ఎందుకంటే ఏవియేషన్ అధికారులు నిబంధనలు ఉండవా? ఏవియేషన్ అధికారులకు ఈ హెలికాప్టర్లని పరిశీలించి ప్రయాణానికి అనువుగా ఉన్నాయా లేవా, ఏమైనా సమస్యలు ఉంటాయా లేవా, తర్వాత దీని సర్వీస్ ఇంత సర్వీస్ ఉన్నటువంటి వస్తువు కానీ వాహనం కానీ సాధారణంగా ఎప్పుడైనా ఏదైనా జరిగి ఫెయిల్ అవ్వచ్చు అని చెప్పి ఆలోచన వారికి ఉండదా? అవి నిబంధనల్లో ఉండవా? 10 సంవత్సరాల కంటే తక్కువ సర్వీసు ఉండాలని చెప్పి నిబంధన ఉన్నప్పటికీ 16 సంవత్సరాల సర్వీసు పైబడినటువంటి హెలికాప్టర్ని చంద్రబాబు కోసం పంపించడంలో ఎవరి వైఫల్యం ఉంది? ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు మాజీ ముఖ్యమంత్రి కానీ వాడే రెగ్యులర్ హెలికాప్టర్ బెల్ కంపెనీకి చెందింది. అది సర్వీసింగ్కి తీసుకువెళ్ళి దాని ప్లేస్లో వేరే అగస్ట్రా వెస్ట్లాండ్ కంపెనీకి చెందినటువంటి 16 ఏళ్ళ సర్వీస్ ఉన్నటువంటి ఒక హెలికాప్టర్ని సిబిఎన్ ప్రయాణం కోసం పంపించారు. మరి అది అదృష్టమో దురదృష్టమో అది తక్కువ ఎత్తులో కూలిపోయింది పూణే వద్ద. అందులో ఉన్న ఇద్దరు పైలట్లకి చిన్న గాయాలతోటే గట్టెక్కారు, ప్రాణాపాయం తప్పింది. హెలికాప్టర్ ప్రమాదం అంటే దాంట్లో మనుషులు జీవించి ఉండడం మనం చూడలే. గతంలో ఎన్నో ప్రమాదాల్లో అందులో ఎవరు కూడా జీవించి బతికి బయటపడలేదు. ఇది తక్కువ ఎత్తులోంచి కుప్పకూలిపోవడంతో ఇద్దరు పైలట్లు సజీవంగా మిగిలారు. మరి అదే అమరావతి వరకు చేరుకుని దాంట్లో చంద్రబాబు ప్రయాణం మొదలు పెడితే ముందుగా జరిగినటువంటి సంఘటన ఏదైనా తర్వాత జరిగి ఉంటే పరిస్థితి ఏంటి? అసలు ఇంత అశ్రద్ధ, నిర్లక్ష్యం అన్నది అధికారుల్లో కరెక్టేనా అని చెప్పి ఇటువంటి చాలా ప్రశ్నలు తెలుగుదేశం వర్గాల్లో పట్టి పీడిస్తున్నాయి. గత 4-5 రోజులు తెలుగుదేశం వర్గాలు, తెలుగుదేశం కార్యకర్తలు చర్చించుకునేది ఏంటంటే చంద్రబాబు నాయుడు భద్రత విషయంలో చంద్రబాబు నాయుడికి ప్రమాదం పొంచి ఉందా, ఎందుకు ఇలా జరుగుతున్నాయి, దీనికి కారకులు ఎవరు అన్న విషయాలపై తెలుగుదేశం వర్గాలు చర్చించుకుంటున్నాయి. కొన్ని విషయాలు మనం చర్చించుకుంటే, ప్రోటోకాల్ ఏవియేషన్ ఎండీగా ఎయిర్ ఫోర్స్లో పనిచేసిన కన్నల స్థాయి అధికారి గతంలో ఏవియేషన్ అధికారిగా ఉండేవారు. అతన్ని మార్చి ఇప్పుడు అతని స్థానంలో I&I సంస్థలో పనిచేసే జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారిని ఏవియేషన్ బాధ్యతలు చూసే ఆఫీసర్గా నియమించారు. భద్రతా ప్రమాణాలను సునిశ్చితంగా పరిశీలించటం, అనుమతులు ఆ తర్వాత మాత్రమే అనుమతులు ఇవ్వటం చేస్తే సమస్యలు ఉండవు. భద్రతా ప్రమాణాల పరిశీలనపై ఎటువంటి అవగాహన లేని వ్యక్తులు అలాంటి అధికారులు ఏవియేషన్ అధికారులుగా ఉండటంతో అందరికీ అనుమానాలు ఉంటాయి. ఆయన ప్రయాణానికి సిద్ధపరిచినప్పుడు హెలికాప్టర్ కండిషన్గా ఉందా లేదా, అన్ని విధాలుగా ఫ్యూయల్ సరిపోతుందా లేదా, మరి పైలట్స్ మంచి శిక్షణ పొందినటువంటి, స్టాండర్డ్ డ్రైవింగ్ రూల్స్ తెలిసినటువంటి, ఎంతో అనుభవం కలిగినటువంటి పైలట్స్ని పంపించాలా, ఇటువంటివన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఏవియేషన్ అధికారులపైన ఉంది. అలాంటి అధికారులు ఆ రంగంలో అనుభవం లేని వాళ్ళు అయి ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఒక తెలుగుదేశం వర్గాలే కాదు, సామాన్య ప్రజానీకం కూడా అభిప్రాయపడుతున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదం అనుభవం ఒక చేదు అనుభవం telugu ప్రజలకి పట్టి పీడిస్తున్న సమయంలో అటువంటి అనుభవాల నుంచైనా పాఠాలు నేర్చుకోవాలి కదా ఇప్పుడున్న ఏవియేషన్ అధికారులు అని చెప్పి telugu ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్న. సాధారణంగా హెలికాప్టర్లో ప్రమాదాలు ఇలా జరుగుతాయి. పైలట్ల పొరపాటు ఒకటో కారణం. ఇక రెండవది సాంకేతికమైన లోపం. హెలికాప్టర్లో యంత్రాలు కానీ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా, దాన్ని ట్రయల్ వేసి అది కరెక్ట్గా చేయాల్సిన జర్నీ ఎంత, అంత జర్నీ చేయగలదా లేదా, అది ఏ మోడల్ హెలికాప్టర్, ఇటువంటివన్నీ సాంకేతికపరమైన అంశాలని మనం రెండో అంశంగా చూసుకోవచ్చు. ఇక మూడవది అత్యంత ప్రమాదకరమైనది వాతావరణ పరిస్థితి. వాతావరణంలో ఇక్కడ చూపించినట్టు భూమి మీద వాతావరణం 5 లేయర్లుగా ఉంటుంది, పొరల పొరలుగా ఉంటుంది. భూమికి కిందనున్నది ట్రోపోస్పియర్, ఆ పైన స్ట్రాటోస్పియర్, మీరు చూడొచ్చు మీసోస్పియర్, థర్మోస్పియర్, ఎక్సోస్పియర్, ఇవి 5 లేయర్లు ఉంటాయి. అన్నిటికంటే కిందనున్నటువంటి ఆ ట్రోపోస్పియర్ అన్న దాంట్లో వాతావరణం రకరకాలుగా ఉంటుంది. మేఘావృతమై ఉండటం, వర్షం కురవటం, పొగ మంచు, బలమైన గాలులు, ఈ కూడా హెలికాప్టర్కి సంబంధించిన ప్రమాదాలు అన్నీ కూడా వాతావరణం అనుకూలించక జరిగిన ప్రమాదాలే. 3 కారణాలు ఉన్నాయి. ఏంటి? ఒకటి మానవ తప్పిదం, పైలట్ల తప్పిదం. 2 సాంకేతిక కారణాలు, 3 వాతావరణపరమైన కారణాలు. మెజారిటీగా వాతావరణపరమైనటువంటి కారణాల వల్లే హెలికాప్టర్లు కుప్పకూలిపోవటం, ఇటువంటి ప్రమాదాల్లో విఐపీస్ చాలా మంది కోల్పోవడం ఈ రాష్ట్రం చూశారు. కానీ ఇక్కడ పరిస్థితులు అలా కాదు. మొన్న 24న హెలికాప్టర్ కూలిపోయే పరిస్థితులు మనం పరిశీలిస్తే వాతావరణం చాలా క్లియర్గా ఉంది. కేవలం హెలికాప్టర్లో ఉన్నటువంటి సాంకేతిక పరమైన లోపాల వల్లే అది కూలిపోయిందని చెప్పేసి మనకి స్పష్టమవుతుంది. మీరు ఆలోచించండి, అసలు ఏం జరిగి ఉంటుంది, అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారా, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారా, లేక ఇంకేదైనా కుట్ర కోణం దాగి ఉందా అన్న విషయం మీరు ఆలోచించండి. అదృష్టం బాగుండి ప్రమాదంలో ఎవరికి ఏ ప్రాణ నష్టం జరగలేదు. ఏదో ప్రమాదాలు జరగకపోతాయా, జరుగుతుంటాయి, దానికోసం ఇంత చర్చ ఎందుకు అనుకుందాం అంటే, ఇలాంటివి నారా చంద్రబాబు నాయుడు విషయంలో జరిగితే తప్పకుండా కుట్ర కోణం వైపు దర్యాప్తు జరగాల్సిందే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తీసుకున్న సాహసోపేత నిర్ణయాల కారణంగానే కావచ్చు, లేకపోతే రాజకీయ కారణాలు కావచ్చు, బాబుకి థ్రెట్ ఉంది. ఆ విషయం అందరికీ తెలుసు. ఏవియేషన్ మినిస్టర్గా తెలుగుదేశం పార్టీలో కీలకంగా ఉన్నటువంటి యువ నాయకుడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యంపై పూర్తి స్థాయి దర్యాప్తు జరిపించి దీని వెనక ఏదైనా కుట్ర కోణం దాగి ఉందా లేదా అన్న అంశం అన్న విషయాలు ప్రజలందరికీ అనుమానాలు నివృత్తి అయ్యేలా ప్రయత్నిస్తారని చెప్పి కోరుతున్నాను.